ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ జగదంబ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రత్యేకించి ఈ AMMA NEWS EXPRESS చూస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా పరమేశ్వరి దేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు అనుగ్రహం పరిపూర్ణంగా భక్తులందరికీ సమస్త మానవాళికి అందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శ్రీమాత్రే నమః. సరే, మన సైన్యం అంతా కూడా నేను ఒక వరాన్ని ప్రసాదిస్తాను. ఏవయ్య అంటే మీరు మీరు సూక్ష్మ స్వరూపాల్లో వెళ్ళండి. అంటే దేహం కనిపించకుండా సూక్ష్మ స్వరూపాల్లో వెళ్ళి ప్రతి ఒక్క స్త్రీకి ప్రతి ఒక్క పురుషుడికి కూడా ఆయన దేహంలో ప్రవేశించి వారిలో రసోత్పాదన శక్తిని నశింపజేయండి. రసోత్పాదన శక్తి అంటే పురుషుడికి స్త్రీని చూస్తే వ్యామోహం ఉండదు, ఆనందం ఉండదు. అలాగే స్త్రీకి పురుషుని చూస్తే ఆనందం ఉండదు, ఎటువంటి చిరునవ్వు ఉండదు అనమాట. లలిత కళలన్నీ కూడా నశించిపోతాయి. ఒక సంగీతం కానీ ఒక నాట్యం కానీ చేద్దామంటే ఏదైనా ఉత్సాహం ఉంటే కదా, మనస్సులో ఆనందం ఉంటే కదా, ఆనందాన్ని నశింపజేసేసేయండి మీరు అని చెప్పారనమాట. ఎక్కడా కూడా ఎటువంటి లలిత కళలు అనేటువంటివి కానీ, ఎటువంటి ఆనందం కానీ, ఎటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కానీ ఏమీ లేదనమాట. ఇలా ఉంటే ఏమవుతుంది, కొంతకాలానికి స్త్రీ పురుషులకు సంబంధం తగ్గిపోయి సృష్టి నశించిపోతుందన్నమాట. అలాగే వృక్షాల్లో ప్రవేశించండి, చెట్లో ప్రవేశించండి, చెట్లు పువ్వులు పోయడం మానేసని, కాయలు కాయడం మానేసని, జంతువులు ఎక్కడా కూడా ఆనందంగా లేవన్నమాట. ఇలాగ నశింపజేశాడనమాట. ఎక్కడా కూడా నీరసించకపోయి ఎక్కడ కూడా ఎక్కడ చూసినా బద్ధకంగా నీరసంగా ఉండేటువంటి పరిస్థితిని ఆ భండాసురుడు కల్పించారన్నమాట. ఇప్పుడు కైలాసం కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కైలాసం ఖాళీ అయిపోయింది, బ్రహ్మలోకం ఖాళీ అయిపోయింది, వైష్ విష్ణులోకం ఖాళీ అయిపోయింది, వైకుంఠం ఖాళీ అయిపోయింది, మొత్తం ఈ స్వర్గలోకం అంతా కూడా ఖాళీ అయిపోయింది అనమాట. ఏమిటి పరిస్థితి స్వామి? బ్రహ్మగారంతటి వాడు నీరసించిపోయాడు అనమాట. ఏమి చేద్దామన్నా ఓపిక లేదు, అసలు ఓపిక తెచ్చుకుందామనే ఆలోచన కూడా లేదనమాట. ఎప్పుడు చూసినా నీరసం, ఉత్సాహం లేదనమాట ఎక్కడా కూడా. సరే, మనకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? సరే మహానుభావ, మాకు ఎటువంటి బ్రహ్మ ఈ బ్రహ్మాది దేవతలందరూ ఇంద్రాది దేవతలు వచ్చారు. మహానుభావ, మాకు ఏటువంటి కోరికైనా సరే బ్రహ్మగారు మీ పాదల కదా పట్టుకుంటాం, మీరే ప్రత్యామ్నాయం జరగాలి. మిమ్మల్ని సృష్టించినటువంటి వాడు ఎవరంటే నన్ను నన్ను సృష్టించిన వారు ఎవరో తెలియదు, కానీ నేను మాత్రం ఈ శ్రీమన్నారాయణ యొక్క నాభికమలం నుంచి వచ్చాను నేను, ఆయనే నాకు తండ్రి, లక్ష్మీదేవి నాకు తల్లి అనుకోండి, నాభికమలంలోంచి ఉద్భవించాను కనుక నాకు ఆయన తండ్రి అని చెప్పారు. సరే శ్రీమన్నారాయణ మహానుభావ, మాకు కష్టాలు వచ్చి ఆయనకి తండ్రి మీరన్నారు, మీకంటే ఆయన పెద్దవాడు అయి ఉండొచ్చు, ఆయనకంటే మీరు పెద్దవాడు అయి ఉండొచ్చు, మీకెవరు తండ్రి అంటే నాకు తల్లిదండ్రులు ఎవరబ్బా? నేను ఎప్పుడో ప్రళయ ప్రళయ జలాల మీద వటపత్ర సాయిగా నేను పవలించి ఉండగా తెలుసు నాకు అంతే. నన్ను ఎవరు కన్నారు, ఎవరు పెంచారు, ఎవరు సృష్టి చేశారో నాకు తెలియదు. వటపత్ర సాయిగా నేను బొటని వేలు నోట్లో పెట్టి చీకుతూ ఉండగా నాకు తెలుసు, వటపత్ర సాయి నాకు తెలుసు.
సరే మీరెవరు? సరే ఇద్దరికి ఒకసారి గొడవైనప్పుడు అరుణాచల క్షేత్రం వచ్చిన అగ్నిలింగం వచ్చింది కదా, ఇద్దరికి బ్రహ్మగారికి విష్ణువుకి గొడవైనప్పుడు అగ్నిస్తంభంగా వెలి వెలిశారు కదా శ్రీ పరమేశ్వరుడు. ఆయన వెళ్ళారనమాట. పరమేశ్వర, మరి మీ తల్లిదండ్రులు ఎవరు? మీగా మీరు వాళ్ళిద్దరికంటే మీరేగా పెద్దవారు అని చెప్పారనమాట. మరి మీ తల్లిదండ్రులు ఎవరని చెప్పారు. నాకు తల్లిదండ్రులు ఎవరయ్యా బాబు, నేను ఎప్పటి వాడిని? ఎందుకంటే మీ పుట్టినరోజు ఫలానా తేదీ అంటే ఇంచుమించుగా ఒక వంద డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఆయన గుర్తులేకపోవచ్చు. ఇంకా వందేళ్ళు నూట యాభై ఏళ్ళు ఎన్నో వేల సంవత్సరాలు నా తల్లిదండ్రులు ఎవరో నాకే గుర్తులేదు. కానీ ఎప్పటి నుంచో ఉన్నాను నేను, సృష్టి ప్రారంభం నుంచి నేను ఉన్నాను అన్నమాట. ఇదిగో ఈ బ్రహ్మగారు ఉంటుంది, ఈయన బ్రహ్మగారు కొన్ని వందల బ్రహ్మలు వెళ్ళిపోయారు, కాలగర్భంలో కొన్ని యుగాలు గడిచిపోయినాయి. ఇలాంటి బ్రహ్మలు కొన్ని వందలు వెళ్ళిపోయారు, కానీ నేను మాత్రం ఉంటున్నాను. ఒక బ్రహ్మ వెళ్ళిపోయారనుకోండి, ఆయన ఆయన కూడా సామాన్యంగా దేహంలో శ్మశానంలో పడిపోతే ఆయన పుర్రి కూడా సామాన్యంగా ఇంత నా యొక్క మాటకి విలువని ఇంత సృష్టి చేశాడా, ఇంత పెద్ద వృత్త, ఇంత మందిని పోషించాడు, ఇంతమందిని సృష్టి చేశాడు కనుక ఆయన పుర్రి కూడా ఎందుకు శ్మశానంలో పడిపోతామని చెప్పి ఒక సూది దా ఒక సూదికి దారం కట్టి ఆయన పుర్రిని మెడలో మెడలో వేసుకున్నారు అన్నమాట. ఇలాగ వెళ్ళిపోయిన బ్రహ్మలు కొన్ని వందలు అయినాయి. ఇదే బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమశివాయ అంటారు. కానీ నాకు తల్లిదండ్రులు ఎవరో తెలియదయ్యా నాకని చెప్పారనమాట. ఓహో, మీకు తల్లిదండ్రులు తెలియదా? సరే ఎవరు మరి ఒక ఆపద వచ్చింది, సరే మనకి ఎవరో తల్లిదండ్రులు, మనకు మనమే పెద్ద అనుకుంటున్నాం ఇప్పుడు, కానీ మనకు మించిన పెద్ద ఎవరో ఉన్నారు కదా, ఆయన ఆయన ఆవిడ ఒక జ్యోతి స్వరూపం. సామాన్యంగా భూమండలంలో ఏదన్నా ఆపద వస్తే సమస్త మనుష్యులంతా కూడా ఒక యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు కదా, మనం కూడా ఒక యజ్ఞం చేద్దాం, ఆ యజ్ఞం చేద్దామని చెప్పి వీళ్ళందరూ కూడా ఏం చేశారా అంటే ఈ బ్రహ్మాండం పై భాగానికి వెళ్దాం వెళ్దాం బ్రహ్మాండం పై భాగానికి వెళ్ళారనమాట. అందుకే భూమండలం ఈ బ్రహ్మాండం పై భాగానికి వెళ్ళారనమాట. ఎందుకంటే ఈ బ్రహ్మాండంలో ఎక్కడ ఏ చిన్న చీమ చిటుక్కుమన్నా సరే భండాసురుడికి తెలిసిపోతుందన్నమాట. అతనికి తెలియకుండా ఉండ ఉండాలి కనుక బ్రహ్మాండం పై భాగానికి వెళ్ళారు వీళ్ళందరూ కూడా. వెళ్ళి దానికి ఒక చిన్న రంధ్రం చేశారనమాట, చిన్న బెజ్జం లాంటిది పెట్టారు. పెట్టేసరికి పై భాగానికి వెళ్ళారనమాట. పై భాగానికి వెళ్ళేసరికి అంత ఆశ్చర్యపోయారనమాట. అందుకే మన ఋషులు చెప్తారు చూసారా, ఎవరో ఇతర దేశస్తుల సైంటిస్టులు గారు చెప్పింది బ్రహ్మ అండము, ఈ భూ బ్రహ్మాండం అంతా కూడా ఒక కోడిగుడ్డు ఆకృతిలో ఉంటుంది, బ్రహ్మ అండము ఒక గుడ్డు ఆకృతిలో ఉంటుంది చెప్పి బ్రహ్మాండము. ఆ పై భాగానికి వెళ్ళారు వీళ్ళందరూ కూడా. ఎప్పుడో చెప్పారు గుండ్రంగా ఉంటుందని చెప్పి ఆ పై భాగానికి వెళ్ళారు వీళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారనమాట. ముక్కు మీద వేలేసుకున్నంత పని జరిగిపోయిందనమాట. ఇది ఎక్కడి బ్రహ్మాండం నాయన నాయన, మనమంతా ఇప్పటి వరకు ఉన్నది ఒక బ్రహ్మాండం అనుకుంటున్నాం. ఒక బ్రహ్మాండానికి ఒక శివుడు, ఒక విష్ణు, ఒక మహేశ్వరుడు అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు. మనం రాత్రి వేళలో పౌర్ణమి నాటి రాత్రి వేళ ఆకాశం డాబా మీదకి వెళ్ళి చూస్తే ఎన్నో నక్షత్రాలు ఉంటాయి, ఎన్నో కోటాను కోట్ల నక్షత్రాలు ఉంటాయి. అలాగే వాళ్ళు ఆశ్చర్యపోయారన్నమాట. ఒక బ్రహ్మాండాలు కాదు, అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి అక్కడ. ఒకటి కాదు, రెండు కాదు, అనేక కోటాను కోట్లు ఉన్నాయన్నమాట. అవి లెక్క పెడతానికి కూడా సాధ్యం కాదు. అందుకే లలితా సహస్రనామాలు కూడా లలితా సహస్రనామం కూడా వస్తుందన్నమాట. అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహాయే నమో నమః.
అనేక కోటి బ్రహ్మాండ జనని, ఒక అనేక కోటాను కోట్లకి బ్రహ్మాండ జనని ఆవిడ. సరే, ఇంతవరకు మన మన సృష్టికర్త స్థితికర్తే తెలియదు మనకి. ఈ ఇన్ని కోటాను కోట్లను సృష్టించింది ఎవరు, ఆవిడ నడిపించేది ఎవరు, ఆవిడెవరో మనకి తెలియాలి కదా. కాబట్టి మనుషులు చేసినట్టుగానే మనం కూడా ఒక యజ్ఞయాగాది క్రతువు చేద్దాం. కాబట్టి ఈ బ్రహ్మాండం అంతా కూడా ఈ పైభాగంలో ఒక గొప్ప యజ్ఞ వేదిక నిర్ నిర్మాణం చేశారన్నమాట వాళ్ళు. అందులో నిప్పు రగల్చాలి. పెద్ద పెద్ద హోమ దివ్య దేవతా ప్రతిష్టలు అవి చేసేటప్పుడు భూమండలంలో ఈ భూ మనకి దేవతా ప్రతి ప్రతిష్ట చేసేటప్పుడు కూడా అగ్గిపెట్టితో వెలిగించరు వాళ్ళు. అరణి మంధనం అని చెప్పి ఒక చెక్కతో చెక్కను రాపాదిచ్చి ఒక నిప్పు పుట్టిస్తారనమాట. అలాంటిది నిప్పు మనకి భూమండలంలో చేసిన ఒక దేవతాకృతి అంతా చేస్తే వాళ్ళు అంత గొప్ప అగ్నిని తేవాలి వాళ్ళు. అదే హోమగుండం అంతా ఏర్పాటు చేశారు. ఇప్పుడు నిప్పు కావాలి కదా. అది ఎలాంటి నిప్పు అంటే బ్రహ్మ మహానుభావుడు బ్రహ్మగారి యొక్క ప్రేరేపణ మేరకు ఈశ్వరుడి దగ్గర అయ్యా మహాత్మా మీరే అగ్నిని వెలిగించాలి. అగ్ని ఎలా వెలిగించమంటారు తెలుసా? మీ మూడవ కంటి మంట చేత అగ్ని హోమగుండం వెలగాలన్నమాట. అదే చిత్ అగ్ని. ఆ అగ్ని పేరు చిత్ అనమాట. చిత్ చిత్ అగ్ని, చిదగ్నికుండ సంభూతాయ నమో నమః. చిదగ్ని అనమాట. చిదగ్నికుండ సంభూత. కాబట్టి అగ్నిగుండాన్ని వెలిగించారు. అగ్నిగుండం రగులుతా ఉంది. మరి ఇప్పుడు అందులో సమిధులు వేయాలి కదా. మనం సామాన్యంగా అయితే ఈ యొక్క వరి పేలాలో ఒడ్లో ఏదో అటుకులో అవి వేస్తూ ఉంటాం. ఇవి ఇక్కడ ఇవి ఎక్కడి నుంచి వేస్తాం? మనం మనం ఎంత బాధతో ఉన్నాము, అమ్మవారు కానీ ఆ శక్తి మనకు ఉద్భవించి తీరాలి అని అంటే మనం ఎక్కడ సమిధులు వేయాలి తెలుసా? మనం అమృతం తాగాము కనుక మనకు దేహఖండాలు నరికి నరికినా సరే మరలా మళ్ళీ పుడతా ఉంటాయి అన్నమాట. అది వెంటనే పుట్టచ్చు, కానీ బాధ మాత్రం అలాగే ఉంటుంది అనమాట. కానీ మనకు వచ్చి వచ్చినటువంటి బాధ ఇంత బాధాకరంగా ఉంది తల్లి, మేము అనుభవించే బాధ అంత బాధగా ఉంది, తొందరగా ఉద్భవించమ్మా తల్లి అని చెప్పి ఆవిడని వేడుకోవాలి. కనుక మన దేహఖండాలను కూడా నరికి ఆ హోమగుండంలో వేద్దామని చెప్పి ఒక్కొక్క దేవతాగణం రావడం, జగదంబ శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆవిడ శరీర ఖండాలను నరికిపోవడం దేవతలు హోమగుండంలో వేయడం జరుగుతుందన్నమాట. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిందన్నమాట. సంవత్సరాలు గడిచి ఎంత బ్రహ్మగారంతటి వాడు, ఈ ఇంద్రాది దేవతలు, చతుర్ముఖ బ్రహ్మ వీళ్ళందరూ కూడా అందులో సమిధల బది ఈ అవయవాలు వేసేస్తున్నారన్నమాట. మళ్ళీ మొలుస్తున్నాయి, కానీ బాధ మాత్రం ఉంటుంది. నరికేటప్పుడు బాధ ఉంటుంది, మరలా మొలుస్తాయి అన్నమాట. కానీ అంత బాధగా ఉండేసరికి ఒక్కసారిగా వాళ్ళు ఊహించనంత వెలుగు అన్నమాట. ఎంతటి వెలుగయ్యా అంటే అది వర్ణనాతీతం అన్నమాట. ఒకసారి ఒక సూర్యనారాయణ మూర్తిని మనం ఎదురుకుండా వచ్చి నిలబడితేనే చూడలేమన్నమాట. అలాంటిది ఒకేసారి కొన్ని కోట్ల మంది సూర్యులు వెలిగితే ఎంతటి వెలుగుతో ఉంటుందో అంతటి వెలుగు అన్నమాట. బ్రహ్మాండమైనటువంటి ఎర్రటి ఎరుపు అన్నమాట. కాబట్టి అంతటి వెలుగుతో ఉద్భవించిందనమాట. ఇంత ఎరుప, ఇంత ఎర్రతనమా! కానీ విచిత్రం ఏంటంటే అమ్మ ఆ సూర్యనారాయణ మూర్తి వెలుగు అంత వెలుగున్నా వెలుగు అలా అలాగే ఉంటుంది. కానీ అంతటి వెలుగున్నప్పటికీ కూడా చంద్రకిరణాల లాంటి చల్లటి స్పర్శ అన్నమాట ఆవిడ వెలుగు. వెలుగు ఆ చంద్రుడి వెలుగు సూర్యనారాయణమూర్తి వెలుగులా ఉంటే వేడిమి మాత్రం లేకుండా చంద్రకిరణ చంద్రుడిలోంచి వచ్చేటువంటి చల్లటి స్పర్శ తగులుతుందన్నమాట. ఎందుకంటే సూర్యనారాయణమూర్తి వెలుగు అంతటి వెలుగు ఉంటుంది. ఎంత మనం విద్యుత్ కాంతులు లైట్లు వేసినా సరే సూర్యనారాయణ మూర్తితో సరి సమానం కాదనమాట. ఒక గదిలో పెట్టి ఎన్ని వందల ట్యూబ్లైట్లు కానీ ఎన్ని వందల లైట్లు కానీ వేయచ్చు, కానీ ఒక బయటికి వెళ్ళి మిట్ట మధ్యాహ్నం పూట తీసేటటువంటి వెలుగు వేరుగా ఉంటుందన్నమాట. అంతటి వెలుగుతో ఉన్నా కూడా ఇంతటి వెలుగు వచ్చిందనమాట జగదంబ ఉద్భవించేటప్పుడు. ఆవిడ ఉద్భవిస్తూనే జగదంబ ఆవిడ ఎవరో కనిపించట్లేదు, ఇంతటి వెలుగులో ఉంది కదా ఆవిడ ఎవరో కనిపించలేదు అనమాట. పరిపూర్ణంగా కళ్ళందరూ తిరుగుతున్నారు. అందులోంచి వాళ్ళకి కనిపించినటువంటిది మొట్టమొదటిసారిగా నాలుగు చేతులు కనబడ్డాయి అనమాట. నాలుగు చేతులు ఆ వెలుగులోంచి నాలుగు చేతులు వచ్చినాయి. నాలుగు చేతుల తర్వాత అమ్మవారి కిరీటము కనిపించింది అనమాట. అందులో మొట్టమొదటి ఆమె దేవతలందరూ కూడా చెప్పింది ఏమిటంటే శ్రీమాత అని చెప్పారనమాట. ఆవిడ వచ్చినట్టు వెలుగు ఏంటంటే శ్రీ శ్రీమాత అరుణాం, ఎర్రటి ఎరుపుతో ఉన్నట్టు ఉద్భవించినటువంటి జగదంబ శ్రీమాత. ఈవిడ ఎవరయ్యా అంటే శ్రీ మహారాజ్ఞి. ఆవిడ ఒక సామాన్యంగా ఒక దేవతామూర్తి కదా, మహారాజ్ఞి, దేవదేవార్చిత, ఇంద్రాది పూజిత, మహా లోపాముద్రార్చిత, సమస్తమైనటువంటి దేవతల యొక్క ఆర్తికి ఉద్భవించినటువంటి జగదంబే శ్రీమాత అన్నమాట. ఆవిడ ఎందుకు ఉద్భవించి శ్రీ మహారాజ్ఞి ఎలా వచ్చింది? చిద్ అగ్నిగుండ సంభూత, అగ్నిగుండం నుంచి ఉద్భవించిన చిదగ్నిగుండ సంభూత ఎందుకు వచ్చిందయ్యా? దేవకార్య సముద్యత. వచ్చేటప్పుడు ఎంతటి వెలుగులో వచ్చింది? ఉద్యద్భాను సహస్రాభ, ఉదయిస్తున్నటువంటి కోటి సూర్యుల వెలుగుతో ఉదయించినటువంటి జగదంబ ఉద్యద్భాను సహస్రాభ. కానీ దేవతలు కనిపించింది ఏమిటయ్యా అంటే ముందు చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులు మాత్రమే కనిపించినాయి అనమాట. నాలుగు చేతులు, చతుర్బాహు సమన్విత. మొట్టమొదటి నామం శ్రీమాత అనమాట. శ్రీమాత ఎందుకంటే లలితా సహస్రనామంలో అమ్మవారికి సంబంధించినటువంటి కొన్ని వేల నామాలు ఉంటాయి. అమ్మవారికి దుర్గా అంటారు, లక్ష్మి అంటారు, సరస్వతి అంటారు, శ్యామల అంటారు, జగదంబ అంటారు, పరమేశ్వరుడు అంటారు, పరంజ్యోతి అంటారు.